Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ 27 సోమవారం కుజుడి వృశ్చిక సంక్రమణం వల్ల అఖండ రాజయోగము, అదృష్టము, ఐశ్వర్యము పట్టబోతున్న 3 రాశులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్టోబర్ 27వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3:43 నవగ్రహాల్లో కుజుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కుజుడిలో మార్పు జరుగుతోంది, వృశ్చికంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి దీన్ని వృశ్చిక సంక్రమణం అన్నారు. కుజుడు తులారాశిలో నుంచి వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. ఈ వృశ్చిక సంక్రమణం అనేది 12 రాసుల్లో 3 రాసుల వాళ్ళకి డిసెంబర్ 6వ తేదీ వరకు అఖండ రాజయోగాన్ని కలిగింపజేస్తోంది. అక్టోబర్ 27 నుంచి డిసెంబర్ 6వ తేదీ వరకు 12 రాసుల్లో 3 రాసుల వాళ్ళకి ఈ వృశ్చిక సంక్రమణం అఖండ రాజయోగం ఇస్తుంది. ఆ 3 రాసులు ఏంటి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, ఎప్పుడైనా సరే గోచార పరంగా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3వ రాశిలో కానీ, 6వ రాశిలో కానీ, 11వ రాశిలో కానీ కుజుడు ఉన్నట్లయితే అలాంటి కుజుడి సంచారం విశేషమైన రాజయోగాన్ని కలిగిస్తుంది. కాబట్టి కుజుడి వృశ్చిక సంక్రమణం వల్ల అద్భుతమైనటువంటి అదృష్టము, రాజయోగము పట్టబోతున్న మొదటి రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కన్యా, తుల, వృశ్చికం. కుజుడి సంక్రమణం జరిగిన వృశ్చికం మూడో రాశి అయింది. కన్యారాశి వాళ్ళకి మూడో స్థానంలో వృశ్చిక సంక్రమణం జరిగింది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఏం జరుగుతుంది? బ్రహ్మాండంగా ప్రాపర్టీస్ కొనుక్కుంటారు. తక్కువ రేటుకే మంచి ప్రాపర్టీ కొనుక్కుంటారు. లేదా ఉన్న ప్రాపర్టీ చాలా ఎక్సలెంట్ రేటుకి అమ్ముకోగలుగుతారు. ప్రాపర్టీస్ పరంగా బ్రహ్మాండమైన బెనిఫిట్ కన్యారాశి వాళ్ళకి వస్తుంది. డిసెంబర్ 6లోపు ఎప్పుడైనా జరుగుతుంది. అలాగే సోదరులతో కానీ సోదరీమణులతో కానీ ఏమైనా గొడవలు ఉంటే బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో ఉన్న డిస్ప్యూట్స్ మొత్తం కన్యారాశి వాళ్ళకి డిసెంబర్ 6 లోపు తొలగిపోతాయి. ఇలా కన్యారాశి వాళ్ళకి అదృష్టం పట్టబోతుంది. ఆ తర్వాత కుజుడి వృశ్చిక సంక్రమణం వల్ల రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మిథున రాశి. ఎందుకంటే మిథున రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం. కుజుడి సంక్రమణం జరిగిన వృశ్చికం ఆరో రాశి అవుతుంది. మిథున రాశి వాళ్ళకి ఆరో స్థానంలో కుజుడి సంక్రమణం జరిగింది కాబట్టి మిథున రాశి వాళ్ళకి అప్పులు తీరిపోతాయి. కోట్లల్లో అప్పులు ఉన్నా సరే దాని నుంచి ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి మిథున రాశి వాళ్ళు బయటపడతారు. మిథున రాశి వాళ్ళు ఎవరైనా రియల్ ఎస్టేట్లో ఉంటే రియల్ ఎస్టేట్లో బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. బ్యాంక్కి లోన్లు శాంక్షన్ అవ్వాల్సి ఉంటే అవన్నీ కూడా శాంక్షన్ అయిపోతాయి. రహస్య శత్రువులు, బహిర్గత శత్రువులు నశించిపోతారు. శత్రువులను తిప్పికొట్టగలుగుతారు. ఈ ప్రయోజనాలన్నీ మిథున రాశి వాళ్ళు పొందగలుగుతారు. ఆ తర్వాత కుజుడి వృశ్చిక సంక్రమణం వల్ల రాజయోగం పట్టబోతున్న ఆఖరి రాశి మూడో రాశి మకర రాశి. దానికి కారణం ఏంటంటే మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కుజుడి సంచారంలో మార్పు జరిగిన వృశ్చిక రాశి 11వ రాశి అవుతుంది. అంటే మకర రాశి వాళ్ళకి ఈ వృశ్చిక సంక్రమణం 11వ స్థానం ఏకాదశంలో జరిగింది. ఏకాదశం అంటే లాభం అని అర్థం. కాబట్టి ఈ కుజుడి ప్రభావం వల్ల మకర రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ప్రాపర్టీస్ యోగం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో జాక్పాట్ కొడతారు, అప్పులు క్లియర్ అవుతాయి, సొంతింటి కల సాకారం చేసుకుంటారు, బ్రదర్స్తో ఉన్న గొడవలు తొలగిపోతాయి, బ్యాంకు లోన్లు శాంక్షన్ అవుతాయి, భూములు, గృహాలు, స్థలాలు, పొలాల పరంగా డిసెంబర్ 6వ తేదీ వరకు అద్భుతమైనటువంటి ప్రయోజనాలు మకర రాశి వాళ్ళు పొందగలుగుతారు. కాబట్టి కుజుడి వృశ్చిక సంక్రమణం వల్ల రాజయోగము, అదృష్టము, ఐశ్వర్యము పట్టబోతున్న 3 రాశులు కన్యారాశి, మిథున రాశి, మకర రాశి. ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే డిసెంబర్ 6వ తేదీ వరకు ఉంటుంది. ఈ 3 రాశుల వాళ్ళు అదృష్టాన్ని అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విశిష్టత, పండుగల పరమార్థం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు మాసాల పరంగా వచ్చేటటువంటి ప్రత్యేకతలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.